మరి Penthala Agavva గారు మరణించిన సందర్భంగా దినవారం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై మరి బిడ్డలు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు మా తల్లి ఏ లోకాన ఉన్న సక్కంగా సర్గమును నిద్రపట్టన్నని తన ఆత్మశాంతి కొరకై ఈరోజు రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు ఎవరెవరు ఎంతమంది అంటే మరి ఆత్మగల్ల బిడ్డలు, మరి బిడ్డ రాధక్క, అల్లుడు కీర్తిశేషులైన రాజిరెడ్డి, మరి బిడ్డ భద్రక్క, అల్లుడు సంజీవరెడ్డి, మరి బిడ్డ విజయవ్వ, అల్లుడు మోహన్ రెడ్డి, మరి బిడ్డ లక్ష్మి, అల్లుడు లింగారెడ్డి, మరి అదేవిధంగా ఆత్మగల్ల మరి బిడ్డ వనక్క, అల్లుడు సాంబయ్య, మరి బిడ్డ బుజ్జక్క, అల్లుడు రాజిరెడ్డి, మరి బిడ్డ రేణుక, అల్లుడు రమణారెడ్డి, మరి బిడ్డ దేవక్క, అల్లుడు రాజు, బిడ్డ కవిత, అల్లుడు రమేష్. ఇంతేనా? మరి ఇంతమంది కలిసి ఏ లోకాన ఉన్న మా తల్లి ఆగవ్వ సక్కంగా సర్గంలో నిద్రపట్టనని తన ఆత్మశాంతి కొరకై రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. ఏ లోకం వెళ్ళిపోతే తల్లి ఆగవ్వ, నీ చిన్నారి మాటలు చింత పువ్వుల సాయనే, బంగారు మాటలు బంతి పువ్వుల సాయనే అమ్మ తల్లి, నీ గర్భసార నలుగురు కొడుకులు నలుగురు బిడ్డలు అనుకున్నవే అవ్వా. నీ మనవలు మనవరాన్లు, నీ కొడుకులు కోడళ్ళు బిడ్డలను అల్లులను వదిలిపెట్టి ఏ లోకం వెళ్ళిపోతివి తల్లి. ఓ తల్లి ఆగవ్వా, నీ బిడ్డల వచ్చినము మాకంటే బలగము నీకేడ దొరికిండ్రోవా, మాకు కష్టం వచ్చినా మేము ఏ అవ్వకు చెప్పుకుందువే అవ్వా. కొమ్మ వీధి కోయిలమ్మ మా తల్లి జాడయ్యప్పవమ్మ,
కొమ్మవిని కోయిలమ్మ తల్లి జాడ చెప్పవమ్మ,
అయ్యో కొమ్మ వీధి కోయిలమ్మ ఆ గవ్వ జాడయ్యప్పవమ్మ,
కొమ్మవిని కోయిలమ్మ అవ్వ జాడ చెప్పవమ్మ,
అయ్యో గంతులేసలేగ దూడా మా తల్లి జాడయ్యప్పవమ్మ,
గంతులేసలేగ చూడా మా తల్లి జాడ చెప్పవమ్మ,
అయ్యో గంతులేసలేగ దూడా కన్న తల్లి జాడయ్యప్పవమ్మ,
గంతులేసలేగ చూడా తల్లి జాడ చెప్పవమ్మా.
పైన తిరియ రామ చిలకమ్మ మా తల్లి జాడయ్యప్పవమ్మ.
పైన పోయే రామచిలక మా తల్లి జాడ చెప్పవమ్మా.
అయ్యో పైన పోయే రామ చిలకమ్మ తల్లి జాడ నువ్వు ఎప్పవమ్మ.
పైన పోయే రామచిలక మా తల్లి జాడ చెప్పవమ్మా.
పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డ రావవ్వా,
పోతున్న పోతున్న బిడ్డ నా బిడ్డ రావా,
నా బిడ్డ రావవ్వా, నా బిడ్డ భద్రవ్వా,
మా బిడ్డ రావా, తల్లి జాడ చెప్పవమ్మా.
నా బిడ్డ విజయవ్వా, నేను వెళ్ళిపోతున్న బిడ్డలారా.
పైన పోయే రామచిలక తల్లి జాడ చెప్పవమ్మా.
నా బిడ్డ విజయవ్వా, నా బిడ్డ లక్ష్మవ్వా,
కుమ్మరి కోయిలమ్మ తల్లి జాడ చెప్పవమ్మా.
మిమ్ములను కన్నగాని నా బిడ్డ మీరాదగలలేదు బిడ్డో.
కుమ్మరి కోయిలమ్మ ఆగవ్వ జాడ చెప్పవమ్మా.
నా బిడ్డ వానవ్వా, నా బిడ్డ బుజ్జవ్వా,
కొమ్మవీరి పాల పిట్ట ఆగవ్వ జాడ చెప్పవమ్మా.
నా బిడ్డ రేణుకవ్వా, నా బిడ్డ దేవవ్వా,
కుమ్మవీరి కోయిలమ్మ ఆగవ్వ జాడ చెప్పవమ్మా.
నా బిడ్డ దేవవ్వా, నా బిడ్డ కవితవ్వా.
పైన పోయే రామచిలక ఆగవ్వ జాడ చెప్పవమ్మా.
గలగల వారే గంగదేవి మా తల్లి జాడయ్యప్పవమ్మ.
పరే గంగదేవి మా తల్లి జాడ చెప్పవమ్మా.
గలగల వారే గంగదేవి మా తల్లి జాడయ్యప్పవమ్మ.
పరే గంగదేవి మా తల్లి జాడ చెప్పవమ్మా.
అంత పాపపు దేవుడైనా నా బిడ్డ ఇందరిని ఎడవాపినాడు. నేనెళ్ళిపోతున్న బిడ్డ నా బాకి తీరింది బిడ్డలారా. అంత పాపపు దేవుడైనా మీకు నాకు వాపినాడు. నేనట్టిగా పోతలేను. నన్ను అడగట్టి పాడగట్టి పాడల్ల వండబెట్టి నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా కోటింటి కొత్తతోటి సాలింటి బట్టతోటి నా బిడ్డ కోడింటి కొత్తతోటి దిప్పుడు గల్లాల కాడ నడి కింద దించినారా. చెవుల్ల నోరు పెట్టి నా బిడ్డ అవ్వాని పిలిచినారా.
నోరు పెట్టి నా బిడ్డ అవ్వాని పిలిచినారా.
చెవుల్ల నోరు పెట్టి నా బిడ్డ అవ్వాని పిలిచినారా.
చెవుల నోరు పెట్టి నా బిడ్డ అవ్వాని పిలిచినారా.
మీరు పిలిచిన పిలుపులు నా బిడ్డ మీరు పిలిచిన పిలుపులు నాకంత భయనమ్మా. మిమ్ములాను నేను కన్నగాని మీరాట గనపోతిని నేనెళ్ళిపోతాయున్నా. మీ తండ్రివైన తొవ్వల నా బిడ్డ నాకు తొవ్వ దొరికినది. నేనెళ్ళిపోతాయున్నా. ఏ కట్ట వచ్చినా బిడ్డలారా నేనెల్ల చూడరాను, నేనెల్లా అడగరాను. నన్ను ఇచ్చిన దేవుడు నా బిడ్డ నా కాకు చెప్పినాదే.
నీ దేవుడు నా బిడ్డ నాకు చెప్పినాడే.
ఓ బిడ్డ నల్లుడా రాజిరెడ్డి, నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరుతుంది. అంత పాపము దేవుడు నన్ను ఇద్దరుడే వాపిండు నాయనా. ఓ బిడ్డ భద్రమ్మ, నా అల్లుడా సంజీవరెడ్డి, నా బిడ్డ విజయమ్మ, అల్లుడా మోహన్ రెడ్డి, నా బిడ్డ లక్ష్మి, అల్లుడా లింగారెడ్డి, నా బిడ్డ వనమ్మ, ఓ అల్లుడా సాంబయ్య, నేను వెళ్ళిపోతున్నా నాయన, నా బిడ్డలు ఉంటారు. నా బిడ్డ బుజ్జమ్మ, ఓ అల్లుడా రాజిరెడ్డి, నా బిడ్డ రేణుకమ్మ, ఓ అల్లుడా రత్నయ్య, నా అల్లుడా
రమణారెడ్డి.
రమణారెడ్డి, నేను వెళ్ళిపోతున్నా. ఓ బిడ్డ దేవక్క, అల్లుడా రాజు, నా బిడ్డ కవితమ్మ, అల్లుడా రమేషు, నేను చుట్టాల బంధువుల్లో చూసుకున్న రాను. రేపు తెల్లారినాక ఎక్కడోళ్ళు అక్కడ పోతే ఇక నా ఇల్లు చిన్న పోతుంది అవ్వా. మా తల్లి లేదు, ఇక మేమెందుకు పోతామని మీరు నా ఇల్లు మనుషుండ కుర్రే బిడ్డ రాదమ్మ, భద్రమ్మ, విజయమ్మ, లక్ష్మమ్మ, వనమ్మ. ఇక మా నాయన లేడు, మా అవ్వ లేదు, ఉన్న అవ్వ పోయి అడుగుల కలిసింది. ఇక మేమెందుకు పోతామని అవ్వగారిల్లు మనిషి ఉండ కుర్రి బిడ్డ. మీ అన్నదమ్ములు ఉన్నారు, మీ వదిన మరదళ్ళు ఉన్నారు, అత్తగారిళ్ళల్లో మీకు ఏ కష్టం వచ్చినా అవ్వ లేకున్నా అయ్య లేకున్నా నా అన్నదమ్ములు ఉన్నారు, మా వదినాళ్ళు ఉన్నారని అచ్చి వాళ్ళకు చెప్పుకోరి. ఓ కొడుకులారా, నా బిడ్డలకు అయ్యైన మీరే, కోడల్లారా అవ్వైనా నా బిడ్డలకు మీరే, కాలువలు నీళ్ళలోనే కలిసి బతుకుర్రి, మీరు కూరంత కాలువలు మీరు కూడి బతుకుండ్రే అవ్వా. అవ్వా నువ్వు లోకం పోదివి. ఎంతటి ఆడదానికైనా ఆమె కన్న తల్లి ఉండన్నంటారు. ఆడపిల్లలకు అవ్వయ్య ఉంటే రూపాయి బలము, ఆ ఇంట్లో ఇంట్లోకి వెళ్ళి అయ్యబోయ్య ఉంటే ఆటాల బలం పోయి ఆటాల బలం ఉంటది. ఆ ఇంట్లో అవతల పడ్డ తెల్లారి ఆడోళ్ళ బలం పోయి అడవిలగలుగుతుంది అవ్వా.
బిడ్డలారా నేను పోతన్నా, నా సావు మతలావు మీకు తెలవంగానే ఏ సేను కాడ ఉన్న తెలక కాడ ఉన్న కొడలాడవారేది గిరగిర ఇంటి గురికొచ్చి మా అవ్వ చనిపోయిందానని బిడ్డలారా మీరు తలుపు తాళమనగా ఏడుచుకుంటే ఉరికొచ్చి బిడ్డ వాని బిడ్డల వచ్చినవే లేచి గురుచుండి మాతోటి మాట్లాడే అవ్వ, ఆఖరి పిలుపు విలువవే అవ్వో, నిన్న ఆఖరి పిలుపు వింటాను బిడ్డ, మీరు నా దగ్గరికి వచ్చిర్రా అని మాతోటి మాట్లాడే అవ్వ అని బిడ్డలారా నా చుట్టూ గురుచుండి మీరు ఒక్కొక్క మాట అల్లించుకుంటా నన్ను వర్ణించి గొల్లెత్తి పిలిచిన బిడ్డ మీరు పిలిచిన పిలుపులు నాకన్నా బాయనే అవ్వా. ఓ బిడ్డలారా మనవరాళ్ళ ప్రేమ రోజుకుంటలేరు, మనవల ప్రేమకు రోజుకుంటలేరు బిడ్డ. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. అటువంటి మరి కడుపులో పుట్టిన కన్న పిల్లలు అటువంటి ఎంతో మంది కడుపులో పుట్టిన వాళ్ళు పోయి కన్న తల్లిదండ్రి ఏడుచుకుంటూ ఉన్నోరు లేర లోకం మీద. కన్న తల్లిదండ్రి కన్న పిల్లలు వదిలిపెట్టి తల్లిదండ్రి పోతే చిన్న పిల్లలు ఏడుచుకుంటా ఆగమ్మ పక్షులైన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఓ బిడ్డలారా ఓ కన్నా బిడ్డల పెళ్లిళ్ళు చేసిన, కొడుకుల పెళ్లిళ్ళు చేసిన, కోడలు వచ్చిర్రు, అల్లులు వచ్చిర్రు, మనవరు మనవరాలు వచ్చిర్రు, బిడ్డలారా ఓ కన్నా అని చెప్పి ఆ బిడ్డలు తీసి కొడుకుల చేతులు పెట్టి కోడళ్ళ చేతులు పెట్టి పైన బిడ్డలారా మీరు కలిసి మెలిసి ఉంటుండ్రా అని పైరవాని చెప్పరా మీ తల్లి బందుకల్లా జరిగినా. శివ శివనందనేమో ఆగవ్వ శివలోకం వెళ్ళినారా. శివ శివనన్నదేమో శివలోకం వెళ్ళినా, హరహరనన్నదేమో ఆలోకం వెళ్ళినాదా. తాళంత బలగమూల బిడ్డ తలుసుకున్న నేను రాను, నా పేరు మార్చినాది, నేను వెళ్ళిపోతయున్నా నాని. అయ్యో బలిగాన్ని పిలిచినాది తల్లి బందుకల్ల జరిగినా.
తల్లి బంధుకల్ల.
మరి ఆత్మగల్ల కన్న తల్లి ఆగవ్వ, ఆగవ్వ చనిపోయింది. అవ్వా నువ్వెక్కడున్నా నీ చనిపోయిన జీవికి అటువంటి ఆత్మశాంతి చేకూరలనని మరి ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు మరి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు.
మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గ్రామం గర్మిండ్లపల్లి Salpala Sathish Yadhav ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. MKTVలో యూట్యూబ్ లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. ఇక్కడ రప్పించి కథ చెప్పించిన దాతలకు మా కళాభివందనాలు. ఎందుకు అంటే 5 సంవత్సరాల క్రితం, 6 సంవత్సరాల క్రితం ఈ ఆర శ్రీలతక్కకు మేము కథకొచ్చినాం. పాపం చిన్న గుడ్డు విడిచిపెట్టి చిన్న బాబును వదిలిపెట్టి ఆ అక్క చనిపోతే అన్నలు పిలిపించరు. అప్పుడు మేము కథ చెప్పి యూట్యూబ్ లో ఉన్నది మా కథ. ఆ కథ ఈ ఆర శ్రీలతని కొడితే, ఒగ్గు కథ అని కొడితే వస్తుంది ఇప్పటికి కూడా యూట్యూబ్ లో. ఆ కథ చూస్తూ చాలా మంది ఊరూరికి కూడా ఊళ్ళో పొంటి చాలా మంది ఏడిసిండ్రు. పాపం గంత చిన్న పసిగుడ్డును వదిలిపెట్టి కొడుకును, చిన్న బాలును వదిలిపెట్టి ఆ తల్లి శ్రీలత చనిపోయింది. పాపం సతీష్ అన్నోళ్ళు ఈ కథ చెప్పి యూట్యూబ్ లో పెట్టిండ్రని ఆ వర్ణింపు చూసి, ఆ ఏడుపు చూసి కూడా ఊరు ఊరికి చాలా మంది బాధపడి కన్నీళ్లు తీసిండ్రు. అన్నా ఆ కథ మీరు ఎక్కడ చెప్పిర్రు? పాపం ఆమె ఈడుగా ఈడులకు అంత చిన్న వయసులో ఆమె శ్రీలత పాపం ఎంతో మంచిగా ఉంది. ఆ తల్లి ఎట్లా చనిపోయింది, మీరు బాగా ఏడిసిండ్రు, జనాన్ని కూడా ఏడిపించిండ్రు అన్న అని మాకు కూడా ఫోన్లు చేయడం జరిగింది. అదే ప్రకారంగా మళ్ళా వాళ్ళతోటే కథ చెప్పియాలని ఈ అన్నలు మాకు ఫోన్ చేయడం జరిగింది. మరి ఎందుకు అంటే ఆ చనిపోయిన ఈ తల్లి ఆగవ్వ మరి ఏ లోకాన ఉన్న సక్కంగా సర్గంలో నిలబట్టి మని ఉండు ఉన్న కొడుకుల కోడళ్లకు బిడ్డలకు వాళ్ళకు మనవలకు మనవరాళ్లకు కలల్ల నీడల్ల కనబడి శివుని ప్రాణాల కాడ అమర జ్యోత వెలుగని ఇంద్రి.